ఉత్తరాంధ్ర తెలుగుదేశం పార్టీలో ఆయన సీనియర్ పొలిటీషియన్. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి సైకిల్ తొక్కిన నాయకుడు ఆయనే మాజీ మంత్రి అయ్యన్న పాత్రుడు. అయ్యన్న మాట కాస్త ఘాటుగానే ఉంటుంది. ఏదైనా సరే నిర్భయంగా నిర్మోహమాటంగా అనేస్తారు. టీడీపీ ఆవిర్భావం నుంచి పార్టీలోనే కొనసాగుతున్నారు. ఎన్టీఆర్, చంద్రబాబు క్యాబినెట్లో మంత్రిగా పనిచేసిన అనుభవం ఆయన సొంతం. ఎన్నో ఆటుపోట్లు ఉన్న పార్టీని అంటిపెట్టుకుని ఉన్న డైనమిక్ లీడర్. జిల్లాలో నేతలు అందరూ గౌరవిస్తారు ఆయన్ని. మరి మాజీ మంత్రి చింతకాయల అయ్యన్న పాత్రుడు గారి రియల్ స్టోరీ ఈరోజు చూద్దాం. చింతకాయల అయ్యన్న పాత్రుడు సెప్టెంబర్ 4, 1957న విశాఖ జిల్లాలోని నర్సీపట్నంలో జన్మించారు. ఆయన తండ్రి వరహాలు దొర. మొత్తం అయ్యన్న పాత్రుడు సోదరులు 5గురు. విద్యాభ్యాసం అంతా జిల్లాలోనే జరిగింది. అయ్యన్న కాకినాడలోని పిఆర్ గవర్నమెంట్ కాలేజీలో బిఏ పూర్తి చేశారు. ఇక ఆయన తాతయ్య గారి నుంచి రాజకీయాల్లోనే ఉంది వీరి కుటుంబం. ఆయన పలు పదవులు కూడా చేశారు. అయితే అయ్యన్న తండ్రి మాత్రం రాజకీయాల్లోకి రాలేదు. అయ్యన్న మాత్రం విద్యార్థి దశ నుంచే రాజకీయాల్లోకి వచ్చారు. నందమూరి తారక రామారావు గారు టీడీపీ పార్టీ పెట్టిన సమయంలో ఆయన విధానాలు, సిద్ధాంతాలు నచ్చి అయ్యన్న పాత్రుడు తెలుగుదేశం పార్టీలో చేరారు. 1983లో జరిగిన ఎన్నికల్లో అయ్యన్న పాత్రుడు నర్సీపట్నం నుంచి టీడీపీ తరపున ఎమ్మెల్యేగా పోటీ చేశారు. ఈ ఎన్నికల్లో రామచంద్రరాజుపై 992 ఓట్ల మెజారిటీతో గెలిచారు. యువ నాయకుడిగా అసెంబ్లీలో తొలిసారి ఎమ్మెల్యేగా అడుగుపెట్టారు అయ్యన్న. 1984లో ఆయన్ని ఎన్టీఆర్ తన మంత్రివర్గంలో తీసుకున్నారు. సాంకేతిక విద్యాశాఖ మంత్రిగా అవకాశం ఇచ్చారు. మంత్రిగా ఉన్న సమయంలో ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. స్థానికంగా ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల ఏర్పాటుకు కృషి చేశారు. ప్రభుత్వ సాంకేతిక శిక్షణా సంస్థ, డిగ్రీ కళాశాల కూడా ఏర్పాటు చేశారు అయ్యన్న. 1985 ఎన్నికల్లో ఆయన మళ్లీ నర్సీపట్నం నుంచి పోటీ చేశారు. ఈసారి శ్రీరామ్మూర్తిపై 811 ఓట్లతో గెలిచారు. 1989 ఎన్నికల్లో నర్సీపట్నం నుంచి మూడోసారి పోటీ చేశారు. కానీ ఈ ఎన్నికల్లో అయ్యన్న ఓటమి పాలయ్యారు. 1994 ఎన్నికల్లో నాలుగోసారి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఈ ఎన్నికల్లో కృష్ణమూర్తిరాజుపై 21,179 ఓట్ల మెజారిటీతో గెలిచారు అయ్యన్న. 1994 నుంచి 96లో రహదారులు, భవనాల శాఖ మంత్రిగా పనిచేశారు. అప్పట్లో నియోజకవర్గ పరిధిలోని మారుమూల గ్రామాల పరిధిలో వందల కిలోమీటర్ల పంచాయతీరాజ్ రోడ్డును ఆర్ఎండ్బికి బదలాయించి పూర్తి స్థాయిలో అభివృద్ధి చేపట్టారు. 1996లో 11వ లోక్సభకు జరిగిన ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరపున అనకాపల్లి లోక్సభ సభ్యుడిగా పోటీ చేసి అయ్యన్న పాత్రుడు తొలిసారిగా ఎంపీగా గెలుపొందారు. 1999లో జరిగిన ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పోటీ చేశారు. ఈసారి 8,559 ఓట్ల మెజారిటీతో గెలిచారు. 1999 ఎన్నికల్లో విజయంతో చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యారు. ఈ సమయంలో అయ్యన్నను అటవీశాఖ మంత్రిగా చేశారు. నియోజకవర్గంలోని పెడిమికొండ నర్సరీ, ఆరిలోవ ఔషధ మొక్కల పెంపకానికి ప్రత్యేక నిధులు కూడా ఈ సమయంలో కేటాయించారు అయ్యన్న పాత్రుడు. 2004 ఎన్నికల్లో అయ్యన్న 23,930 ఓట్ల మెజారిటీతో ఎమ్మెల్యేగా విజయం సాధించారు. 2009 ఎన్నికల్లో కాంగ్రెస్ సమయంలో ఆయన ఓటమి పాలయ్యారు. 2014 ఎన్నికల్లో 2,388 ఓట్ల మెజారిటీతో మరోసారి నర్సీపట్నం నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు.
2014 ఎన్నికల్లో చంద్రబాబు ప్రభుత్వం వచ్చింది. ఏపీకి ముఖ్యమంత్రి అయ్యారు చంద్రబాబు. ఈ సమయంలో అయ్యన్న మంత్రి అయ్యారు. 2014 నుంచి 2015 వరకు పంచాయతీరాజ్, గ్రామీణ నీటి సరఫరా మంత్రిగా పనిచేశారు ఆయన. 2015 నుంచి 2019 వరకు రోడ్లు భవనాల శాఖ మంత్రిగా చేశారు. ఇక 2019 ఎన్నికల్లో ఆయన నర్సీపట్నం నుంచి మరోసారి ఎమ్మెల్యేగా పోటీ చేశారు. కానీ వైసీపీ తరపున పోటీ చేసిన పెట్ల ఉమాశంకర్ గణేష్పై ఆయన ఓటమి పాలయ్యారు. ఇక అయ్యన్నపాత్రుడు గారి కుటుంబం గురించి చూస్తే ఎన్టీఆర్ పిలుపుతో అయ్యన్న రాజకీయాల్లోకి వచ్చారు. మొత్తం 5 సోదరుల్లో ఒకరిని మావోయిస్టులు కాల్చి చంపేశారు. మరో సోదరుడు రోడ్డు ప్రమాదంలో మరణించారు. ఇంకో సోదరుడు అనారోగ్యంతో చనిపోయారు. చివరి సోదరుడు సన్యాసి పాత్రుడు. ఆయన అన్నయ్య అయ్యన్న పాత్రుడి వెంటే ఉండేవారు. నర్సీపట్నం మేజర్ పంచాయతీ ప్రెసిడెంట్గా సన్యాసి పాత్రుడు పనిచేశారు. కొంతకాలం తల్లి కూడా పంచాయతీ ప్రెసిడెంట్గా పనిచేశారు. ఆ తర్వాత నర్సీపట్నం మున్సిపాలిటీ హోదా పొందింది. సన్యాసి పాత్రుడు అలాగే ఆయన భార్య అనిత ఇద్దరు కౌన్సిలర్లు కూడా అయ్యారు. భార్య చైర్పర్సన్గా, ఆయన వైస్ చైర్మన్గా కూడా పనిచేశారు. ఇక అన్నదమ్ముల మధ్య రాజకీయ విభేదాలు వచ్చాయి. చివరకు సన్యాసి పాత్రుడు 2019లో టీడీపీని వీడి అన్నను వీడి వైసీపీలో చేరారు. విశాఖ డీసీసీబీ చైర్మన్గా చింతకాయల సన్యాసి పాత్రుడి భార్య అనిత కూడా పదవి చేపట్టారు. అయ్యన్న పాత్రుడు జూన్ 1, 1983న పద్మావతి గారిని వివాహం చేసుకున్నారు. వీరికి ఇద్దరు కుమారులు. పెద్ద కుమారుడు విజయ్, రెండో కుమారుడు రాజేష్. విజయ్కు రాజకీయాలంటే అమితమైన ఆసక్తి. దాంతో పాలిటిక్స్లోకి ఎంట్రీ ఇచ్చారు. పూణేలోని పొలిటికల్ అడ్మినిస్ట్రేషన్లో మాస్టర్స్ చేసి యుఎస్లో పొలిటికల్ మేనేజ్మెంట్ పూర్తి చేశారు విజయ్. తండ్రికి రాజకీయాల్లో చేదోడు వాదోడుగా ఉంటున్నారు. టీడీపీ సోషల్ మీడియా, IT విభాగంలో కీలకంగా ఉన్నారాయన. 40 సంవత్సరాలుగా అయ్యన్న నర్సీపట్నం అభివృద్ధికి ఎంతో కృషి చేశారని చెబుతారు ఇక్కడి ప్రజలు. నర్సీపట్నంతో పాటు చుట్టుపక్కల ఏజెన్సీ ప్రాంతాలకి నర్సీపట్నం ఏరియా హాస్పిటల్ ఆధారం. అయితే ఇక్కడ ప్రభుత్వ హాస్పిటల్ 100 పడకల నుంచి 150 పడకలకు పెంచారు అయ్యన్న. తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు కంటే తాను సీనియర్ అని ఎలాంటి భయం లేకుండా చెబుతారు అయ్యన్న. ఇక ఆయన ఆస్తి సుమారు 12 నుంచి 15 కోట్ల రూపాయల వరకు ఉంటుందంటారు. పలు వ్యాపారాలు కూడా నిర్వహిస్తున్నారు ఆయన కుటుంబ సభ్యులు. 2024 ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి కలిసి పోటీ చేస్తూ ఉన్నాయి. ఇందులో భాగంగా నర్సీపట్నం సీటుని టీడీపీకి కేటాయించారు. టీడీపీ తరపున చంద్రబాబు అయ్యన్న పాత్రుడికి టికెట్ని ఇచ్చారు. ఇక వైసీపీ తరపున ఉమాశంకర్ గణేష్కి అవకాశం ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి. వచ్చే ఎన్నికల్లో వీరిద్దరిలో నర్సీపట్నం నుంచి ఎవరు గెలుస్తారని మీరు భావిస్తున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.